హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. నిన్ను చూడక నేనుండలేను కథ పంతొమ్మిదవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, వర్షం వల్ల మధు పూర్తిగా తడిసిపోతుంది. ఇప్పుడు ఈ వర్షం రావడం అవసరమా అని వర్షాన్ని తిట్టుకుంటూ ఉంటుంది మధు. ఒక పక్క వర్షం, మరొక పక్క చలి అని మధు భయపడుతూ ఉంటుంది. సూర్య మధు వైపు రొమాంటిక్గా చూస్తూ ఉంటాడు. అది గమనించిన మధు టెన్షన్ పడిపోతూ, సూర్య సార్ అలా చూస్తున్నారేంటి, కొంపదీసి ఇప్పుడేమైనా జరుగుతుందా మా ఇద్దరి మధ్య, ఆయనకి నా మీద ఏమైనా ఫీలింగ్స్ క్రియేట్ అయ్యాయా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమైంది సూర్య సార్, నా వైపు అలా చూస్తున్నారు అని అడుగుతుంది మధు భయంగా. ఇలా నిన్ను చూస్తూ ఉంటే ఏదో తెలియని ఫీలింగ్స్ నా మనసులో క్రియేట్ అవుతున్నాయి మధు అని అంటాడు సూర్య. ఆ మాటలకు మధు ఒక్కసారిగా షాక్ అయి సూర్య వైపు చూస్తుంది భయంగా. ఈ చీరలో నువ్వు మెరిసిపోతున్నావు మధు అని అంటాడు. సూర్య మధు దగ్గరకంటూ వచ్చి ఒక్కసారిగా గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఏం చేస్తున్నారు సార్ మీరు అని దూరంగా నెడుతూ ఉంటుంది మధు. అయినా సరే మధు బలం సరిపోదు నెట్టడానికి, ఒక ఇంచు కూడా కదలలేదు సూర్య. సూర్య ఇంకా గట్టిగా హత్తుకుంటాడు మధుని. ఎందుకు మధు భయపడుతున్నావు, నేనేమైనా చేస్తానని భయపడుతున్నావా ఏంటి, జస్ట్ హగ్ చేసుకున్నాను అంతే అని అంటాడు సూర్య కొంటిగా. వదలండి సార్ అని మధు బతిమిలాడుతుంది సూర్యని. మధు కళ్ళల్లో కళ్ళు పెట్టి సూర్య చూస్తూ, భలే ముద్దుగా ఉన్నావు మధు, ఒక్క ముద్దు పెట్టుకోమంటావా అని అడుగుతాడు సూర్య. నో వద్దు సార్ అని అంటుంది మధు. మొన్న నువ్వు నన్ను బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నావు, ఇప్పుడు నేను నిన్ను ముద్దు పెట్టుకుంటాను, ఎవరికీ తెలియదులే, మీ బావకు అస్సలు తెలియదు, నేను చెప్పను, నువ్వు చెప్పొద్దు అని అంటాడు సూర్య. మీరు చాలా కొత్తగా బిహేవ్ చేస్తున్నారు, ఇలా చేయకండి తప్పు అని అంటుంది మధు. అప్పుడు ఏదో తెలియక జరిగింది, ఇప్పుడు తెలిసి చేస్తే అది తప్పు అవుతుంది సార్ అని అంది మధు. పర్లేదు మధు, తప్పు చేసేద్దామని అంటాడు సూర్య. ప్లీజ్ మధు అని బ్రతిమలాడతాడు. నో అని గట్టిగా అరుస్తుంది మధు. అలా మధు అరిసేసరికి సూర్య బ్రేక్ వేసి కారును ఆపుతాడు. ఏమైంది మధు అని కంగారు పడతాడు. మధు ఒళ్ళంతా చెమటలు పడుతూ ఉంటాయి. మధు తేరుకుని ఎక్కడున్నాను నేను అని చుట్టూ చూస్తూ ఉంటుంది. అప్పుడు తనకు అర్థమవుతుంది, ఇదంతా నా కలనా అని అనుకుంటుంది. వాటర్ బాటిల్ తీసుకుని మధు గడగడా వాటర్ తాగుతూ ఉంటుంది. వామ్మో, పట్టపగలు ఇలాంటి డ్రీమ్ వచ్చింది ఏంట్రా నాయన అని అనుకుంటుంది మధు. ఏమైంది మధు, అంత కంగారు పడుతున్నావు, are you all right అని టెన్షన్గా అడుగుతాడు సూర్య. నేను బాగానే ఉన్నాను సార్. ఎందుకు మరి చెమటలు పడుతున్నాయి అని అడుగుతాడు. అది అది అంటూ తడబడుతూ ఉంటుంది మధు. చెప్పు మధు, ఏమైంది, నేనేమీ అననులే అని అంటాడు. నాకు చెడ్డ కల వచ్చింది సార్ అని అంటుంది మధు. డ్రీమ్ వచ్చిందా, అది ఇప్పుడా అని అడుగుతాడు సూర్య ఆశ్చర్యంగా. అవును సార్, మీరు నన్ను అని ఆగిపోతుంది మధు. చెప్పు మధు, దేని గురించి కలగన్నావు, అంత భయపడడానికి ఏముంది అని అడుగుతాడు. నేను మీకు చెప్పలేను సార్, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని అంటుంది మధు. చెప్తే ఇంకేమైనా ఉందా, మీ చేతిలో నాకు బడిత పూజ అని ఆలోచిస్తూ ఉంటుంది మధు. నేను అడుగుతున్నా కదా, సమాధానం చెప్పకుండా ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు సూర్య. అంత కలవరపాటుకు గురి చేసిన కల ఏంటో అని అడుగుతాడు.
కారు ఎక్కినప్పటి నుండి చూస్తున్నా విచిత్రంగా బిహేవ్ చేస్తున్నావు. ఒక ఆవిడ కారు దగ్గరికి వచ్చి నీతో మాట్లాడింది కదా, అప్పటి నుండి నువ్వు వింతగా ప్రవర్తిస్తున్నావు. నాకు చెప్తావా లేకపోతే వెళ్ళి ఆవిడని అడగమంటావా అని అంటాడు కొంచెం కోపంగా సూర్య. ఆవిడ నేను కాపాడినవా పాప వాళ్ళ అమ్మమ్మట నన్ను పలకరించడానికి వచ్చింది అని చెప్తుంది మధు. సరే ఏముంది, నీకు thanks చెప్పుంటుంది అంతే కదా, దానికి నువ్వు ఇంతలా భయపడాలా అని అంటాడు సూర్య. Thanks ఒకటే చెప్తే నేను ఎందుకు భయపడతాను సార్, మనిద్దరినీ వారు భార్యాభర్తలు అనుకున్నారు అని అంటుంది మధు. నువ్వు నేను గుడికెళ్ళాము, నువ్వేమో చీర కట్టుకున్నావు, అందరూ అలా సాధారణంగా అనుకుంటారు మధు, దాని గురించేనా నువ్వు బాధపడింది అని అడుగుతాడు సూర్య. మనిద్దరినీ చూసి అనుకుంటే నేనేమీ అనుకునేదాన్ని కాదు సార్, మీరు నా మీద చాలా ఆప్యాయతను కురిపించారు కదా, నాకు ఏమవుతుందోనని అది చూసిన వారందరూ మీరు నా భర్త అని ఫిక్స్ అయిపోయారు అని అంటుంది మధు. ఛ, మధుకి ఏమవుతుందోనని ఆందోళనలో నేను మధు మీదనే వాత్సల్యం అనురాగం చూపించాను. అది చూసిన అందరూ తప్పుగా అనుకున్నారు, అందుకే మధు కూడా షాక్ అయి ఉంటుంది అనుకుంటూ ఉంటాడు మనసులో సూర్య. వాళ్ళు నీ మీద చూపించిన కేర్ని తప్పుగా అర్థం చేసుకున్నారు మధు, అంతే అని అంటాడు సూర్య. అవును సార్, వాళ్ళందరూ అలా అనుకున్నారు, దాంట్లో వాళ్ళ తప్పేం లేదు, కాకపోతే ఏంటంటే మీరు నా మీద చూపించిన కేర్కి నేను కూడా షాక్ అయిపోయాను అని అంది. ఆవిడ నాతో అంది, మీకు నా మీద ఏదో ఫీలింగ్ ఉందని చెప్పింది సార్. ఏదో ఫీలింగ్ అంటే అని అడుగుతాడు సూర్య. అదే సార్ ఆ ఫీలింగ్ అని చెప్పలేక ఇబ్బంది పడుతూ అంటూ ఉంటుంది మధు. అది మీకు నేను ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని అంటుంది తలదించుకుని మధు. అర్థం కావడం లేదు మధు, నువ్వు ఏం చెప్తున్నావని మళ్ళీ రెట్టించి అడుగుతాడు సూర్య. ఈయన బుర్రకి బల్బ్ వెలగడం లేదనుకుంటా అనుకుంటూ ఉంటుంది మధు. ఈ విషయం కూడా తెలియదు అంటే నా మీద ఎలాంటి ఉద్దేశం లేదనుకుంటా, నేనే కంగారు పడ్డాను అనుకుంటూ ఉంటుంది మనసులోనే మధు. చెప్పు మధు, ఏ ఫీలింగ్ అని అంటాడు సూర్య. ఫీలింగ్ అంటే ఏం చెప్పమంటారు సార్, నాకే సిగ్గేస్తుంది అనుకుంటూ ఉంటుంది మనసులో మధు. సర్లే సార్ వదిలేయండి, ఏమీ లేదులే మర్చిపోండి, నేను మర్చిపోతాను అని అంటుంది మధు ఇంకేమీ మాట్లాడలేక. నేను వదలను మధు, ఆవిడ నీకు ఏం చెప్పింది, నువ్వెందుకు భయపడ్డావు, నాకు తెలియాల్సిందే అని అంటాడు సూర్య. అయ్యో రామా, ఈయన వదిలిపెట్టేలా లేరే అని తల పట్టుకుంది మధు. మీరు వదిలిపెట్టరా సార్ అని అడుగుతుంది దీనంగా మధు. నాకన్నీ తెలియాల్సిందే, లేకపోతే నీకు పనిష్మెంట్ ఉంటుంది మధు, నిజం చెప్పు అని అంటాడు సూర్య. ఇంకా తప్పదనుకుంటా చెప్పాల్సిందే అని చెప్పి తర్వాత ఈయన ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో అర్థం కావడం లేదే అనుకుంటూ ఉంటుంది మధు. చెప్తాను సార్, కానీ మీరు నన్ను తిట్టకూడదు అని అంటుంది మధు. సరే తిట్టన్లే అని అంటాడు. మీరు నా మీద చూపించిన కేరింగ్ని ఆవిడ తప్పుగా అర్థం చేసుకుని మీరు నా మీద ఆశపడుతున్నారు అని అంది. I mean romantic feeling ఏదో ఉందని ఆవిడ భ్రమపడింది సార్ అని అంది. మీరిద్దరూ ఒంటరిగా వెళ్తున్నారు జాగ్రత్త అని చెప్పి నన్ను హెచ్చరించింది సార్ ఆవిడ. అది నమ్మి నేను మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను సార్ అని చెప్పి సూర్య ఎక్కడ తిడతారేమోనని కళ్ళు మూసుకుంది. అది విన్న సూర్య షాక్ అయిపోయి ఆవిడ చెప్పిన మాటలు నమ్మి నన్ను అనుమానించి దిగజారిపోయిన దుర్మార్గుడిలాగా నీ పైన నేను నా కోరిక తీర్చుకుంటాననుకున్నావా అని కోపంగా చూస్తాడు సూర్య.
ఇలా నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావని తెలిసిన మనసు బాధగా ఉంది మధు అని అంటాడు సూర్య. మిమ్మల్ని నేను పూర్తిగా నమ్ముతున్నాను సార్, నమ్మకపోతే మీతో ఒంటరిగా ఎలా వస్తాను చెప్పండి. నేను ఎవరిని నమ్మను, అలాంటిది మిమ్మల్ని నమ్మానంటే అర్థం చేసుకోండి సార్ అని అంది. ఏదో ఆవిడ చెప్పింది పిచ్చిగా ఒక్క క్షణం ఆలోచించాను తప్ప మీరంటే నాకు చాలా నమ్మకం ఉంది సార్ అని బ్రతిమలాడుతూ ఉంటుంది మధు. మీరు నన్ను టచ్ చేసిన ప్రతిసారి నాకు మీరు నన్ను కేర్గా చూసుకుంటున్నారని నాకు అర్థమవుతుంది సార్, లేకపోతే మీతో నేను ఇంత ధైర్యంగా ఎలా వస్తాను సార్ అని అంటుంది మధు చిన్నపిల్లలాగా ఫేస్ పెట్టి. ఒక అమ్మాయి మీద మోహంతో దిగజారిపోయి అలా ప్రవర్తించే వ్యక్తి కాదు మధు అని అంటాడు బాధగా సూర్య. అయ్యో మీరు అలా బాధపడకండి సార్, నాకు ఏదోలా ఉంది, నన్ను క్షమించండి అని అంది. నా బ్రెయిన్ లేదు, నేను నిజంగానే తింగరిదాన్ని అని తిట్టుకుంటూ ఉంటుంది మధు. అలా మధు అమాయకత్వాన్ని చూసి నవ్వుకుంటాడు సూర్య. అమ్మయ్యా మీరు నవ్వేశారా, నాకు ఇప్పుడు హ్యాపీగా ఉంది, ఇంకెప్పుడూ అలా అనుకోను సార్ అని చెవులు పట్టుకుని ప్రతిమలాడుతుంది మధు. నీ క్యూట్నెస్కి, నీ అమాయకత్వానికి, నీ చిన్నపిల్ల మనస్తత్వానికి, నీ చిన్నపిల్లల మాటలకి పడిపోతున్నాను మధు అనుకుంటూ ఉంటాడు సూర్య మనసులో. సరే మధు, ఈ విషయానికి నేను నిన్ను క్షమిస్తున్నాను, ఇంకొకసారి అలా నా గురించి తప్పుగా అనుకోకు మధు, నీకేమైనా డౌట్స్ ఉంటే నన్ను డైరెక్ట్గా అడుగు, అంతేకాని అలా నీ మనసులో ఏదో ఒకటి ఊహించుకోకు అని అంటాడు సూర్య. అలాగే సార్ అని అంది. పనిష్మెంట్ ఇవ్వడంలోనూ, టార్చర్ విషయంలోనూ, పని విషయంలో రాక్షసుడు మీరు అని అంటుంది మధు. మిగతా అన్ని విషయాల్లోనూ మీరు సూపర్ సార్ అని అంటుంది. వాట్, నేను రాక్షసుడినా అని అంటాడు సూర్య. అయ్యో ఇలా నోరు జారానేంటి అని నాలుగు కరుచుకుంటుంది మధు. అదేం కాదు సార్, పని విషయంలో చాలా స్ట్రిక్ట్ అంటున్నా అంటుంది అమాయకంగా ఫేస్ పెట్టి మధు. ఇంతకీ నీకు డ్రీమ్ వచ్చిందన్నావు కదా, అది నా గురించని నాకు అర్థమైంది, ఏం వచ్చింది నీకు డ్రీమ్లో అని అడుగుతాడు సూర్య. అది నేను చెప్పలేను సార్, సెన్సార్ కట్ అనుకోండి అని అంటుంది మధు. అంటే సినిమాలో హీరో హీరోయిన్కి వచ్చే సన్నివేశాన్ని సెన్సార్ కట్ అంటారు కదా, అదే మన ఇద్దరి మధ్య అనుకోండి సార్, నేను చెప్పలేను, నాకు సిగ్గేస్తుంది అని అంటుంది మధు. మీకు వివరంగా నేను చెప్పలేను సార్, అర్థం చేసుకోండి అని కళ్ళు మూసుకుంటుంది మధు. మధు అలా సిగ్గుపడుతూ రొమాంటిక్గా చెప్తూ ఉంటే సూర్యకి చాలా సిగ్గేస్తుంటుంది మనసులో. అయ్యో నాతో ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదో కూడా తెలియని ఈ ముద్దు పిల్లని అని అనుకుంటూ ఉంటాడు మనసులో సూర్య. పాపం మధు చాలా ఇబ్బంది పడుతున్నట్లుంది. టాపిక్ డైవర్ట్ చేయాలనుకుని, సరే మధు ఒకసారి మెయిల్స్ ఏమైనా వచ్చాయేమో ఆఫీస్ మెయిల్ చెక్ చేస్తూ ఉండు, ల్యాప్టాప్ ఓపెన్ చేయమని చెప్తాడు సూర్య మధుకి. సరే సార్ అని మధు ల్యాప్టాప్ ఓపెన్ చేసి చెక్ చేస్తూ ఉంటుంది. సూర్య మధు గురించి ఆలోచిస్తూ ఉంటాడు మనసులో. నాకు తెలియదు మధు, నీ మీద నాకున్న ఫీలింగ్స్కి రీజన్ ఏంటో ఇప్పటికీ నాకు అర్థం కావడం లేదు, కానీ నిన్ను చూడకుండా నేను ఉండలేకపోతున్నా, ఒక్క క్షణం కూడా ఉండలేనేమో అని అనిపిస్తుంది. నీకు ప్రమాదం జరుగుతుందంటేనే నా మనసు విలవిలలాడిపోయింది, నా ప్రాణం ఎక్కడ పోతుందోనన్నంత బాధ నన్ను అలుముకుంది. అసలు నీకేదైనా చెడు జరిగితే నాకేం జరుగుతుందో నాకు తెలియదు మధు.
ప్రాణమే పోతుందేమో. నేనెందుకు నీతో సన్నిహితంగా ఉన్నానో అర్థం కావడం లేదు. నీ స్పర్శ, నీ మాటలు, నీ చూపులు అన్నీ నన్ను కదిలించాయి. అందరూ నిన్ను ఏ దృష్టితో అయితే చూస్తున్నారో ఆ దృష్టితోనే నేను కూడా చూస్తున్నాననుకున్నావు తప్ప వేరేది ఆలోచించలేదు మధు నువ్వు. కానీ నువ్వు కనిపెట్టలేదు నేను నిన్ను ఇష్టంగా చూస్తున్నానని. Yes Madhu, I like you so much అని అంటాడు సూర్య. ఇక వంశీ మనోజ్ ఇద్దరు ఆఫీస్కి వస్తారు. మనోజ్ ఆఫీస్లో మధు కూర్చునే ప్లేస్లో చూస్తూ ఈరోజు మధు ఆఫీస్కి రాలేదు, సార్తో కలిసి సైట్ సీయింగ్కి వెళ్ళిందని తెలిసి కొంచెం బాధగా ఫీల్ అవుతూ ఉంటాడు. వంశీ దీపు వచ్చిందా లేదు అని చెప్పి ఆఫీస్ అంతా చూస్తూ ఉంటాడు. దీపు కేఫ్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటుంది. వంశీ సడన్గా వచ్చి దీపు వెనక నుండి హక్ చేసుకుంటాడు. మధు ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఒరే వంశీ, ఏంట్రా నీ కోతి వేషాలు అని అంటుంది. ఒరే ఏంటే దీపు, ప్రేమగా వంశీ అని పిలవచ్చు కదా అంటాడు. ప్రేమగా నాకు పిలవాలనిపిస్తుందిరా, కానీ నువ్వు చేసే పనులుంటాయి, అవి నాకు కోపం తెప్పిస్తూ ఉంటాయి అని అంటుంది దీపు. ఎవరైనా చూస్తారని కూడా ఆలోచించకుండా కోతి వేషాలు వేస్తున్న వంశీ ఈ మధ్య చూస్తూనే ఉన్నాను అని అంది. అయినా దీపు ఈ మధ్య నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు, నేను అలిగాను అని అంటాడు వంశీ. నీ ఫ్రెండ్ వచ్చినప్పటి నుండి అస్సలు నాతో మాట్లాడడం కూడా మానేశావు సరిగ్గా అని ఫేస్ అదోలా పెడతాడు. నిన్నే కదరా బయటికి వెళ్ళాము, నైట్ అంతా చాట్ చేస్తూనే ఉన్నావు, రోజూ మాట్లాడుతూనే ఉన్నాం కదరా అని అంటుంది దీపు. ఎంతసేపు నీతో టైం స్పెండ్ చేసినా ఇంకా టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది దీపు అని అంటాడు. అస్సలు స్పైసీనెస్సే లేదు మన లవ్లో అని అంటాడు వంశీ. అయితే కొంచెం కారం ఫేస్ మీద రాయమంటావా అని అంటుంది వెటకారంగా మధు. నీకు అలా అనిపిస్తుందా నా బాధ, ఎవరికి చెప్పుకోను అని అంటాడు వంశీ. ఏమంత బాధ వచ్చిందిరా తమరికి అని అంటుంది. నైట్ అస్సలు నిద్ర పట్టడం లేదు, ఎప్పుడు చూసినా నువ్వే గుర్తుకొస్తున్నావు. కలలో మనిద్దరికీ పెళ్ళైనట్టు, మనకు బుజ్జి బుజ్జి పాపాయి పుట్టినట్టు కల వస్తుంది ఈరోజు. నిన్ను హగ్ చేసుకుని పడుకోవాలనిపిస్తుంది దీపు, ఇవన్నీ ఎప్పుడు నెరవేరుతాయో ఏమో అని అంటాడు నిరుత్సాహంగా వంశీ. అయ్యో నా బుజ్జి కన్నా అంత గుర్తొస్తున్నానురా నీకు అని బుగ్గ పట్టుకుని ఇటు అటు తిప్పుతుంది ప్రేమగా. అవును దీపు అని గారంగా అంటూ ఉంటాడు వంశీ. నాకు కూడా నీలాగే అనిపిస్తుందిరా నీతో టైం స్పెండ్ చేయాలని, అందుకే కదా కష్టపడి మధుని ఒప్పించి మరీ మీ అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ తీసుకున్నాను అని అంటుంది దీపు. కానీ మధు ఏమో మీరు ఉంటున్న ఫ్లాట్లోకి వెళ్ళి మిమ్మల్ని కలవకూడదని స్ట్రిక్ట్ రూల్స్ పెట్టింది. మీ ఫ్రెండ్ ఎంతైనా వింత మనిషే అని అంటాడు వంశీ. మధు బంగారు బొమ్మరా, తనలాంటి వాళ్ళు ప్రపంచంలో అరుదుగా ఉంటారు. నేనేమి మీ ఫ్రెండ్ని ఏమీ అనలేదులే, మీ ఫ్రెండ్ నిజంగానే చాలా మంచి అమ్మాయిలా ఉంది అని అంటాడు వంశీ. త్వరగా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే ఈ బాధలు మనకు ఏమీ ఉండవు, చక్కగా హ్యాపీగా మనమిద్దరం కలిసి ఉండొచ్చు. ముందు ఆ సంగతి ఏంటో చూడు, మీ పేరెంట్స్కి చెప్పి మన పెళ్లికి ఒప్పించొచ్చు కదా అని అంటుంది దీపు. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను దీపు, త్వరలోనే మనం పెళ్లి చేసుకుందామని అన్నాడు. ఇంకా మనమిద్దరం మాట్లాడుకుంది చాలు, కానీ ఎవరైనా చూస్తే బాగోదు, కిందకి వెళ్ళి ఆఫీస్లో వర్క్ చేసుకుందామని వెళ్ళిపోతారు ఇద్దరు. మనోజ్కి మధు బాగా గుర్తుకు వచ్చి ఎలా అయినా సరే చూడాలని చెప్పి కన్స్ట్రక్షన్ జరుగుతున్న సైట్కి బయలుదేరతాడు మనోజ్.